ఇగో అమ్మ ఇప్ప పూలని సేకరిస్తున్నది. వీటిని తీసుకుపోయి ఆరబెట్టేసి వీళ్ళు మళ్ళీ వీటిని ఉంచుతారమ్మా, అమ్ముతారా? ఎంత కిలో ఎంతకు అమ్ముతారు? సౌళ్ళు అంటారు మీరు? Okay, I think kilo 50 రూపాయలకు అలా అమ్ముతారు ఈ ప్లేస్లో అయితే. అదే మన తెలంగాణలో అయితే కిలోకి 400, 200 కూడా ఉంటుంది. మన తెలంగాణలో మెయిన్ వీటితోటి లడ్డూలు తయారు చేస్తారు. ఆ లడ్డూలు పొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి తింటే ఇమ్యూనిటీ పవర్ పెరగడం కానీ, లేకపోతే మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, చర్మ వ్యాధులు ఉన్న వాళ్ళకి ఈ ఇప్ప పువ్వు తింటే చాలా ఉపయోగపడుతుంది. చాలా ఔషధాలు వీటి వల్ల ఉపయోగం చాలా ఉంటుంది. ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే పీరియడ్స్ టైంలో కూడా వీటి తింటే రక్తహీనత అనేది కూడా తగ్గుతుందని అంటారు. సో then మన ప్రధాని మోదీ కూడా చెప్పారు, ఏమనంటే ఈ ఇప్ప పూలు తినడం వల్ల చాలా లాభాలు అని చెప్పి ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. సో then మన తెలంగాణలో ఉట్టూరు అనే ప్రాంతంలో లడ్డూలు కూడా తయారు చేసి ఒక కేంద్రం ఉంటుంది. అక్కడ లడ్డూలు తయారు చేసి అమ్ముతారు, ఇప్ప పువ్వు కూడా అమ్ముతారు. సో then ఇప్ప పువ్వుతోటి సారానే కాదు, ఇలాంటివి చేయడం కూడా, ఇలాంటి లడ్డూలు వేరే వేరే విషయాల్లో కూడా, అంటే వాటిలో తినడానికి కూడా ఉపయోగిస్తారు. అందుకే గిరిజనులు అనేవాళ్ళు హాస్పిటలైజ్ ఎక్కువ అవ్వరు, వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. అంటే ఈ సమ్మర్ సీజన్ నుంచి మనము నెక్స్ట్ వర్షాకాలం వచ్చే వరకే అందరికీ జ్వరాలు అవి వస్తూ ఉంటాయి. సో then అలా రాకుండా కూడా ఇవి తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. కాబట్టి పట్టణాల్లో కానీ ఎక్కడైనా నివసించే వాళ్ళు ఈ గిరిజన ప్రాంతాల్లో దొరికే ఈ ఇప్ప పువ్వుని తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఇప్ప పువ్వుని తినే ప్రయత్నం చేయండి. ఈ సీజన్లోనే దొరుకుతాయి, ఓన్లీ ఏప్రిల్ మంత్లోనే దొరుకుతుంది.